పిల్లలకు నేర్పించాల్సిన జీవన నైపుణ్యాల్లో అత్యంత ముఖ్యమైనది సహానుభూతి. అది చుట్టూ ఉన్న మనుషులను, వారి పరిస్థితులను అర్థం చేసుకోవడానికి తోడ్పడుతుంది. సహానుభూతి ఉన్నవారు తోటివారు మాటల్లో వ్యక్తపరచలేని భావాల్ని, వేదనను గుర్తించగలుగుతారు. ఇతరుల కష్టాలను చూసి స్పందిస్తారు. మంచి మనిషిగా ఎదుగుతారు. ఒక 10 ఏళ్ల పిల్లాడు పెంపుడు జంతువులమ్మే దుకాణానికి వెళ్ళాడు. అక్కడ రకరకాల కుక్క పిల్లలను చూశాడు. వాటన్నిటికీ కాస్త దూరంగా ఓ మూలన మరో కుక్కపిల్ల ఒంటరిగా బిక్కుమిక్కుమనుకుంటూ కూర్చుని ఉంది. దాన్ని చూసిన వెంటనే ఆ అబ్బాయి, అది కూడా అమ్మడానికేనా? ధర ఎంత? ఎందుకలా దాన్ని వేరేగా ఉంచారు అని షాపు ఓనర్ని అడిగాడు. అది కూడా మిగతా వాటితోటే పుట్టింది, కానీ దానికి అవయవ లోపం ఉండటంతో ఎవరూ కొనరని విడిగా ఉంచామని ఆ యజమాని బదులిచ్చాడు. ఆ కుక్కపిల్లకి ఒక కాలు సరిగాలి. పిల్లాడు దాన్ని ఎత్తుకోగానే ఎంతో ఉత్సాహంగా, సంతోషంగా కనిపించింది. ఆ అబ్బాయి దాన్నే కొనాలనుకున్నాడు. యజమాని వద్దని చెప్పినా వినకుండా జేబులో నుంచి డబ్బులు తీసి ఇచ్చాడు. అంత డబ్బు పెట్టేటప్పుడు నీకు మంచి కుక్కపిల్లే దొరుకుతుంది కదా, కాలు బాలేని దీన్నే ఎందుకు కొనాలనుకుంటున్నావో అర్థం కావట్లేదు అన్నాడు ఆ దుకాణ యజమాని. ఆ పిల్లాడు మౌనంగా తన ఎడమకాలి ప్యాంటు పైకెత్తి చూపించాడు. సన్నగా ఉన్న ఆ కాలికి బెల్టులు కట్టిన బూట్లు కనిపించాయి. వెంటనే దుకాణదారుకు అర్థమైంది. ఇక నిన్నేమీ అడగను, దీన్ని తీసుకో అని నవ్వుతూ ఆ అబ్బాయి భుజం తట్టి కుక్కపిల్లని ఇచ్చేశాడు. తనలాంటి పరిస్థితితే దానిది కూడా అని అర్థం చేసుకున్నాడు కాబట్టి ఆ పిల్లాడు దాన్ని అక్కున చేర్చుకున్నాడు. అలా కాకుండా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళలో కూడా ఆ పరిస్థితిని అర్థం చేసుకోగలిగే సానుభూతి ఉంటే ఎంత బాగుంటుంది అనుకున్నాడు ఆయన. నిజమే కదా, పిల్లల్లో సహజంగానే సానుభూతి ఉంటుంది. కానీ పెంపకము, చుట్టూ ఉన్న పరిస్థితుల నుంచి నేర్చుకున్న గుణగణాలు వారిని మార్చేస్తాయి. నిజంగా తమ పిల్లలు అలాంటి కుక్క పిల్లను తెచ్చుకుంటే ఊరుకునే తల్లిదండ్రులు ఎంతమంది? పిల్లలు ఏం చూస్తారో అదే నేర్చుకుంటారు. చుట్టూ సమాజంలో, సోషల్ మీడియాలో, వీడియో గేమ్స్లో, టీవీల్లో, సినిమాల్లో ఎటు చూసినా హింసే కనిపిస్తున్న రోజులు. ఇలాంటి సమయంలో పిల్లలకు మంచి గుణాలు, మానవతా విలువలు అలవడేలా పెంచడం తల్లిదండ్రులకు కత్తి మీద సాము లాంటిదే. కానీ తప్పదు, బాధ్యతాయుతమైన పౌరులుగా పిల్లలను తీర్చిదిద్దాలంటే.